Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన vaishnavi complex B block అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, అందరికీ వెల్ నోన్ it హోల్సేలర్స్కి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటుంది మన రఘువంశి fashion's. సో షాప్ నెంబర్ వచ్చి మీకు తొంభై ఒకటి తొంభై రెండు అయితే వస్తుందండి. బీ బ్లాక్లో చక్కగా సిమ్స్ కాలేజ్ వైపు నుంచి మీరు ఇలా ఎక్దమ్ స్ట్రైట్ అయితే వచ్చేయచ్చు. రాగానే మీకు నైంటీ వన్ నైంటీ టూ అనమాట. ఇక్కడ అయితే మీరు కలెక్షన్స్ చూసుకోవచ్చు అండి. మంచి ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్ అయితే ఉంటుంది మీకు. క్యాట్లాగ్స్ కానీ, కాటన్ శారీస్ కానీ, డిజైనర్ కాన్సెప్ట్ వర్క్ బేస్లోని ఇట్లా మనకి శారీ కమ్ వర్క్ పట్టులోని డిఫరెంట్ డిఫరెంట్ మనకి సాఫ్ట్ పట్టు కానీ, డిజిటల్ డిజైన్స్ ఇట్లా మనకి బెంటెక్స్ బార్డర్ స్టైల్లోని క్యాట్లాగ్ స్పెషల్స్ కానీ, సో మీకు ఎలా కావాలన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు వస్తున్న ట్రెండింగ్ మొత్తం కూడా మనకి ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అవుట్ఫిట్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇట్లాగా డిజైనర్ బేస్లోని డిఫరెంట్ స్టైల్లో light and dark shade colour combination అయితే వస్తుంది. అండ్ ఇవన్నీ వచ్చేసరికి మీకు cotton specials. So three sixty five days కూడా కాటన్ ఇష్టపడే వాళ్ళకి the best shop అని అయితే సజెస్ట్ చేస్తాను.
నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి
చాలా చాలా అయితే ఉంటాయి అన్నమాట కాటన్స్లో కూడా మనకి.
మేడం.
చెప్పండి సార్.
ప్యూర్ కాటన్ వస్తుందండి, చిరా జాకెట్ మూడు వందల యాభై రూపాయలు.
ఓకే,
బ్రాండెడ్ కంపెనీ చీరా జాకెట్ ఇస్తా, వంద రూపాయలు జాకెట్ పెడతాడు, మూడు వందలకి ఇస్తా.
అవును.
ప్యూర్ కాటన్ వంద చీర బేలు వస్తుంది.
ఓకే
చర్చికి సంబంధించి కానీ ఆయన పెట్టుబడులకు కావాలన్నా, కొద్దిగా పెట్టుబడి చీరలు ఎక్కువ కావాలన్నా మా షాపు రండి.
ఓకే
క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి బాగా సరుకులు తెచ్చాను, బాగానే కొనుక్కెళ్తున్నారు హ్యాపీగా. కొత్త రకాల రేటు తగ్గించేస్తున్నా.
ఓకే
కాటన్ చీరలు బ్రాండెడ్ క్వాలిటీ చీరా జాకెట్ ఇదిగోండి, పేరుతో సహా చూపిస్తా, మళ్ళీ ఏదో చూపించారనే ఉండదు.
ఓకే నేమ్తో.
బృందా కంపెనీ నాలుగు వందల యాభై మేము అమ్మాం మా చేతితో, మూడు వందలకి ఇస్తా చీరా జాకెట్ విత్ బ్లౌజ్.
ఓకే సార్. విత్ బ్లౌజ్తో త్రీ హండ్రెడ్.
వంద రూపాయలు జాకెట్ పెడతాడు, ఓకేనా? చీరా జాకెట్ మూడు వందల యాభై.
ఓకే సార్. ఆహా.
అచ్చంగా వైట్ కాటన్ నుండి వంద చీరల బేలు తెప్పించా మూడు వందల యాభై రూపాయలు.
ఓకే
ప్యూర్ కాటన్ చిక్కగా నైస్ ఉంటుంది, జాకెట్ కూడా వస్తుంది విత్ బ్లౌజ్. నేను మంచి క్వాలిటీ ఇస్తానండి, మూడు వందల యాభై బల్క్గా కొన్ని రేట్ ఇచ్చేస్తా, ఓకేనా?
ఓకే
నా దగ్గర క్యాట్లాగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీలు, ఇమిటేషన్ పట్టు ఇరవై రకాలు ఉన్నాయి. యాభై వేలు అంటే గంటలో కొనిపిస్తా, ఓకేనా?
ఓకే
ఇదిగోండి, మెత్తగా దూదిలాగా ఉంటుంది. చీరా జాకెట్ ఆరు ముప్పై కొలత వస్తుంది, ఓకేనా?
ఓకే.
రేటు కూడా అందుబాటులో ఇస్తాను మీకు.
అంటే కొన్ని రేట్స్ అయితే రివీల్ చేయం, మీకు కావాలంటే మీరు హ్యాపీగా ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు.
ఇప్పుడు యూట్యూబ్లో అన్ని రేట్లు చెప్తే మీరు ఇళ్ళ దగ్గర అమ్మంటే కష్టం అయిపోయింది, అందుకని చెప్పి రేట్లు చెప్పట్లా.
అవునవును. ఓకే
రేట్లు అయితే మీకు అనుకూలంగా తక్కువ బడ్జెట్లో వస్తాయి, ఓకే?
okay sir.
అవి రెండు అవి రెండు అవి రెండు వేస్తే పదివేలు అవలేలుగా అయిపోయింది. పట్టు చీరలు చాలా రకాలు ఉన్నాయి, రెండు మేడం చూపిస్తాను.
Okay ఓకే.
సో చూసేద్దామండి. యాక్చువల్గా ఇక్కడ కస్టమర్స్ అయితే ఉన్నారు మనకి ఆఫ్లైన్ కూడా, కానీ ఆఫ్లైన్ ఆన్లైన్ సో రెండు విధాలుగా కూడా కలెక్షన్స్ అయితే మనం ఎప్పుడు కూడా చేస్తుంటాం మన రఘువంశీ నుంచి.
బాక్సులు వస్తాయండి. లైట్ వెయిట్ పట్టు శారీస్, ఇట్లా మగ్గం వర్క్ జాకెట్ ఇస్తాడు. రేట్ అనుకూలంగా ఇస్తే ఇది ఒక మోడల్. ఇది ఒక బరువు ఉండదండి, లైట్ వెయిట్, మీకు రేట్ అందుబాటు.
ఓకే, చూడండి బాగుంది. ఓకే
రేటు కూడా చెప్పేయమంటారా? ఏడు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై మగ్గం వర్క్ జాకెట్.
చెప్పేసాను అంటే కొంచెం అవునా?
ఓకేనా?
ఓకే, సో బాగుందండి. నెక్స్ట్
బ్రాండెడ్ ఇవి మంచి క్వాలిటీ లాభాలు వచ్చే ఐటమ్ చూపిస్తా. స్టోన్ వర్క్ అండి, మొత్తం కట్ వర్క్ ఇస్తాడు. మీనాకారి బుట్ట రిచ్ పళ్ళలో వస్తాయి, ముద్ద జరీ బార్డర్.
భలే ఉంది. ఓకే,
ఈ పదిహేను వందలు కూడా ఈజీగా అమ్మచ్చు, పదిహేను వందలు పైన అమ్ముతారండి. ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు.
క్యాట్లాగ్ ఫోటో చూసుకోండి మోడల్ అది.
ఓకే, సో ఈరోజు కలెక్షన్ అంతా నేను మీకు అంటే బిజీగా అయితే ఉన్నారు, బట్ ఏంటంటే ఇప్పుడు రీసెల్లర్స్కి.
రెండు వేలు రెండు వేలు అమ్మే ధర్మవరం పట్టు దీంట్లో రంగులు ఉన్నాయండి. వద్దు అంటే పదిహేను ఇరవై చీరలు కొనేస్తారు ఆడవాళ్ళు.
ఓకే, అవునా?
కేవలం ఎనిమిది వందల రూపాయలు ప్యూర్ ఇది, ప్యూర్ ఎనిమిది వందలు, ఎనిమిది వందలు ధర్మవరం పట్టు,
ఎయిట్ హండ్రెడా? ఓకే, సో ఈ డిజైన్లో నేను కొన్నానండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ వర్త్ పెట్టేసి. బట్ ఇక్కడ మన రఘువంశీ వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం ఎనిమిది.
కేవలం ఎనిమిది వందలు ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్టు. వినండి, అతను జెన్యున్ గా చెప్తున్నారు అసలు ఏంటి అని.
ప్యూర్ ఐటమ్స్ నేను చెప్పేది.
ఓకే
మేడం ఇది ఇంకో కలెక్షన్ అండి, ఇది కూడా బాగుంటది. ఇప్పుడే వంద చీరలు వచ్చింది ఇదిగోండి, స్టాక్ ఇప్పుడే వచ్చింది చూడండి.
ఓకే, అదిగో. సో కలెక్షన్ కూడా రెడీగా ఉంది.
అదే బాక్స్ చూపిస్తున్నా నేను, అదే బాక్స్ అదే ఐటమ్ చూపిస్తున్నా.
ఓకే,
రేట్ అనుకూలంగా ఇస్తున్నా,
లైట్ వెయిట్ ఉంది.
ఆరు వందల యాభై రూపాయలు
వావ్, భలే ఉందండి, చాలా బాగుంది,
ఇస్తారండి. ఆరు వందల యాభై పట్టు చీరలు, జాలర్ పట్టు అంటారు ఇది.
చాలా బాగుంది.
మొత్తం లతలతో అల్లినట్టుగా జరీతో ఇచ్చాడు. నైస్ ఉంది.
ఓకే, అసలు బాగుంది సార్.
మీరు చెప్పండి ఎలా ఉందో క్వాలిటీ.
ఇదిగో మంచిగా షైనింగ్ అది కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది,
నైస్ గా ఉందండి క్వాలిటీ. పువ్వులు పువ్వులుగా ఇట్లా ఇచ్చాడు. దీన్ని పదిహేను వందలు, పన్నెండు వందలు, వెయ్యి రూపాయలు ఎట్లయినా అమ్ముకోండి.
అమ్మచ్చు, బాగుంది,
మనం ఇచ్చేది కేవలం ఆరు వందల యాభై రూపాయలు బాక్స్ ప్యాకింగ్ అండి.
సూపర్. ఇదిగో చూసుకోండి, బాక్స్ ప్యాక్ వస్తుంది, విత్ సారీకి కుర్చీలు కూడా వచ్చేస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ ఎక్దమ్ సూపర్ అండి నిజంగా, విత్ వీవింగ్. ఇదంతా కూడా మీకు వీవింగ్ వస్తుంది. నెక్స్ట్
పట్టు ఫ్యాన్సీ పట్టు లైట్ వెయిట్ ఏడు వందల రూపాయలు.
అయ్యి బాబాయ్, ఏంటి మనం కొంచెం గ్యాప్ వచ్చేసింది.
ఫ్యాన్సీ పట్టు ఏడు వందలు.
ఈ లోపు సార్ చూడండి అసలు ఎన్ని ఎన్ని కలెక్షన్ ఉందో. ఫ్యాన్సీ పట్టు ఏడు వందలు అండి
పట్టు చీరలు ఆరు వందల యాభై రూపాయలు లైట్ వెయిట్, ఆరు వందల యాభై light weight.
With work blouse.
Excellent ఉంటుంది ఐటమ్. చీరా జాకెట్
ఓకే, ఆరు వందల యాభై రూపాయలండి చక్కగా.
జానకి పట్టు ఆరు వందల యాభై రూపాయలు. జానకి పట్టు ఆరు వందల యాభై.
ఇదిగో సిక్స్ ఫిఫ్టీ.
క్యాట్లాగ్ ఐటమ్ అండి. శారీ చాలా బాగుంటుంది. దీనిలో ప్యాకెట్కి నాలుగు కలర్స్ వస్తాయి.
ఓకే,
ప్యాకెట్లు లెక్క తీసుకున్నాడు ప్యాకెట్ రేట్ ఇచ్చేస్తా, హోల్సేల్ రేటు. సింగిల్ చీర అయితే వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటా అండి.
అంటే సార్ ఇప్పుడు ఇది ఫోర్ కలర్స్ అన్నారు కదా, ఆ ఫోర్ కలర్స్ తీసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు ఒక్కొక్కటి.
ఆరు వందల యాభై సింగిల్ అయితే ఒక వంద ఎక్స్ట్రా తీసుకుంటా.
ఓకే, ఏడు వందల యాభై.
హోల్సేల్ రేటు హోల్సేల్.
Okay sir.
Varalakshmi పట్టు సూపర్ ఉంటుందండి ఐటమ్. ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై వరలక్ష్మి పట్టు.
ఇది ఫైవ్ ఏంటో ఈ రేట్లు అసలు చూడండి, ఇగో అవాక్ కనిపిస్తున్నాయండి నిజంగా.
మళ్ళీ దాంట్లోనే ఇదిగోండి ఇంకొక ఐటమ్ ఆరు వందల రూపాయలు వరలక్ష్మి పట్టు ఆరు వందలు.
ఓకే, ఆరు వందలు చూసుకోవచ్చు. ఇదేమో ఐదు యాభై, ఇదేమో ఆరు వందలు. మీకు
తక్కువ బడ్జెట్ లో లాభాలు వచ్చే కలెక్షన్ చూపిస్తున్నాడు.
ఓకే, సో నిజంగా సూపర్ అండి, సువర్ణ అవకాశం అన్నమాట. అదేమంటారు, మనకి రూపాయికి రూపాయి అంటారు, ఇంకా ఎక్కువ లాభం వస్తుంది.
బడ్జెట్ తక్కువలో
మంచి కలెక్షన్స్ అన్నమాట, బడ్జెటబుల్ ప్రైసెస్.
మీరు మీరు హోల్సేల్ గా చేయాలా బిజినెస్ అమ్మటానికి అయితే ఆల్రెడీ రన్నింగ్ లో ఉండేవాళ్ళు వచ్చేయండి కొట్టుకి.
అదిగో
జరీ పట్టు ఐదు వందల యాభై రూపాయలు, లైట్ వెయిట్ పట్టు చీరలు ఐదు వందల యాభై రూపాయలు జరీ పట్టు.
ఐదు యాభై. సూపర్ అండి కలెక్షన్ అసలు. చూడండి, ఒకదానిని మించి ఒకటి వస్తున్నాయి అసలు. మంచిగా డిజిటల్ ప్యాటర్న్ డిజైన్ తోని సాఫ్టీలోనైతే వస్తుంది. సార్ ఇది ఎంత? ఇది ఆరు వందల యాభై, ఐదు వందలు,
లేదు మేడం, ఐదు వందల ఐదు వందల యాభై రూపాయలు.
అదిగో ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. అంటే ఇవన్నీ నేను మీకు చెప్పే ప్రైసులు అన్నీ కూడా సెట్ వైజ్ ప్రైస్ అండి, సింగిల్ అయితే కాదు. వినండి క్లియర్గా, సెట్కి ఎన్ని వస్తాయో సెట్ టు సెట్ తీసుకుంటే మీకు ఆరు వందలు నాలుగు.
నాలుగు నాలుగు వస్తాయి మేడం, ఒక్కొక్క డిజైన్కి నాలుగు వస్తాయి మినిమంగా అందుబాటులో ఉండదు వాళ్ళకి.
ఓకే, సో మినిమం ఆ ఫోర్ తీసుకున్నారనుకో ఒక్కొక్కటి ఐదు వందల యాభై, లేదు ఒకటైనా ఇస్తారు ఆరు వందల యాభై.
రెడీమేడ్ డ్రెస్సులు నాలుగు వందలు అండి. Three piece set, three piece set నాలుగు వందలు, ఎక్సలెంట్ ఉండదు.
Okay, three piece set.
మళ్ళీ ఇగోండి హెవీ క్వాలిటీ ఐదు వందల యాభై రూపాయలు, రాజస్థాన్ అనే పేరుతో వస్తుంది.
Okay, చూసుకోండి అసలు భలే ఉంది. ఇదేమో ఫోర్ హండ్రెడ్, ఇదేమో ఫైవ్ ఫిఫ్టీ.
ఇది అయిపోయిందండి స్టాక్ ఒక వారంలో.
సో చాలా బాగుందండి కలెక్షన్ అయితే.
ఎనిమిది వందల యాభై రూపాయలు.
అంటే ఇవి సారీస్, ఇవి టీనేజర్స్ స్పెషల్ అన్నమాట. రెడీ టు వేర్ కలెక్షన్ ఒకటి.
ఎనిమిది నలభై చీరలు, ముప్పై డిజైన్లు ఉన్నాయండి. వెయ్యికి నాలుగు, వెయ్యికి నాలుగు మెత్తగా దూది రాకుండా చిన్న ఆర్కులు వేసిస్తాడు.
ఓకే, వెయ్యికి నాలుగు. ఆహా, ఓకే,
మూడు వందల యాభై రూపాయల మీ చీరలు వెయ్యికి నాలుగు అంటే రెండు వందల యాభై రూపాయలు పడింది. ఒకవేళ మీకు డిజైన్లు కావాలి ఇట్లా ప్యాకెట్ లెక్క కొంటా అంటే ఫోటోలు పెట్టమని చెప్పి వాయిస్ మీ ఎవ్వరు ఫోన్లు చేయొద్దు.
బాగుంది. ఓకే
ఫోన్లు చేసినా మేము లిఫ్ట్ చేయం. సింగిల్ చీరలు తెగ ఫోన్లు చేస్తారు, దయచేసి చెయ్యొద్దు. వాట్సాప్ పెట్టండి, వాయిస్ మెసేజ్ పెట్టండి, ఉంటే రిప్లై ఇస్తాం. మేము రిప్లై ఇవ్వలేదు అంటే అక్కడ లేనట్టే లెక్క అనమాట.
ఓకే
అది అర్థమైందా? వెయ్యికి నాలుగు.
ఓకే సార్. సో చూడండి అసలు ఎంత బ్యాక్ టు బ్యాక్, అదే ఆ బ్యాక్ తీసుకున్న వాళ్ళకి ఆ ప్రైస్ వస్తుంది.
డిజైనరీ శారీస్ క్యాట్లాగ్ ఐటమ్ ఎంత క్లాసీగా ఉందో చూడండి.
ఓకే, భలే ఉంది.
సింగిల్ సింగిల్ చీరలు వస్తాయి, ఏదైనా ఆరు వందల రూపాయలు, ఆరు వందలు.
హై క్లాస్ పుష్ప డిజైనర్ సారీస్ అండి, చూసుకోవచ్చు. కేటలాగ్ స్పెషల్ అన్నమాట. ఏ చీర అయినా ఆరు వందలు.
మాష్ మిలాన్ అండి, ఈ క్లాత్ పేరు మాష్ మిలాన్ అంటారు.
ఓకే, మ్యాష్మిలాన్.
మార్కెట్ మొత్తం తెలుసు అందరికీ.
అవునవును, తెగ ట్రెండింగ్.
స్మూత్గా ఉంటుంది క్లాత్. కేవలం ఆరు వందలు, బ్రాండెడ్ క్వాలిటీ.
ఓకే, ఇగో అవుట్ఫిట్ మీ క్యాట్లాగ్ కూడా.
పన్నెండు డిజైన్లు వస్తాయి, పన్నెండు డిజైన్లు పన్నెండు కలర్స్ వస్తాయి.
ఓకే
ఓకేనా?
ఓకే సార్, ఎంత చెప్పారు ఇది?
కేవలం ఆరు వందలు అండి, ఆరు వందలు.
ఆరు వందలు. మ్యాష్మిలాన్ క్యాట్లాగ్ సారీస్ అన్నమాట.
మ్యాష్ మిలాన్
ఓకే, ఇది కూడా ట్రెండింగ్ అసలు బాగా వెళ్తుంది పేరు.
మధురై బుట్ట అండి, ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు.
ఆ మధురై మధురై పట్టు ఐదు.
రిచ్ పళ్ళు వస్తాయి, మీటర్ జాకెట్ ఇస్తాడు.
ఓకే
పెట్టుబడులకు కావాలన్నా కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలన్నా మా షాపు రండి.
ఓకే, ఐదు వందల యాభై.
సింగిల్ చీరలు మేము ఇప్పుడు పండాటాయిలో పెట్టుకోండి. ఒకవేళ కావాలనుకుంటే వాయిస్ మెసేజ్ పెట్టి వాట్సాప్ పెట్టండి. సరుకుంటే రిప్లై ఇస్తాం. ఫోన్లు చేయొద్దు, మేము రిప్లై ఇవ్వం, ఎందుకంటే ఫోన్ మేము లిఫ్ట్ చేయం పండాటాయాల్లో.
ఓకే ఓకే సార్, బాగుంది.
ఓకేనా? హోల్సేల్ వాళ్ళు అయినా సరే వా వాట్సాప్కి వాయిస్ మెసేజ్ పెట్టండి. ఐదు వందల యాభై రూపాయలు ఐటమ్.
బాగుంది మధురై పట్టు.
దీనిలో స్టాక్ చూడండి అక్కడ మేడం ఎంత స్టాక్ ఉందో.
ఓకే, అదిగో ఒక్కసారి చూడండి, జూమింగ్ చేస్తున్నా.
మూడు వందల చీర తెచ్చా, నాకు తెలిసి అవి మూడు రోజులు అయిపోతాయి అవి.
అదిగో okay
ఇవ్వండి అన్ని catalogues, box items, Surat items అన్ని.
ఓకే.
అది
సో సూరత్ అంటే మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ వస్తుందండి పక్కాగా. మనకి సిక్స్ థర్టీ అంటే సిక్స్ థర్టీ కట్ వస్తుంది మొత్తం.
ఎక్సలెంట్ ఉంటే పదివేలు ఇరవై వేలు అంటే పది నిమిషాల్లో కొనిపిస్తా వాళ్ళకి.
ఓకే
చాలా రకాలు ఉన్నాయండి, అన్ని వీడియోలో పెట్టంటే టైం కుదరదు. ఓకే మేడం, ఇక జాకెట్ ముక్కలు చెప్తారండి మేడం.
ఓకే చూడండి, ఇంకొక ట్రెండింగ్ సారీ కలెక్షన్ కూడా ఉంది.
స్పేస్ అండి, పట్టు చీరలు కదా, పట్టు చీరలో స్పేస్ అని వస్తుంది.
స్పెషల్. అవును.
ఇట్లా హారిజెంటల్ లైన్స్, ముద్ద విస్కోస్ జరీ, బ్లౌజ్ ఆపోజిట్ ఇస్తాడు, బుట్టాలు వస్తాయి.
ఓకే.
రెండు వేల ఒక్క వంద కానీ వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం.
ఆహా.
మీరు కనుక్కొని మన షాపు విజిట్ చేయండి.
Okay, thousand.
చెప్పేటప్పుడు ఒకటే రేట్ చెప్తున్నా, మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఎంతకి ఇస్తావు వీడియోలో చెప్పిన రేట్ అయినా అంటే నన్ను ఇబ్బంది పెట్టద్దు.
Okay okay sir.
బల్క్గా కొన్ని రేట్ చెప్తా, చాలా రకాలు ఉన్నాయి.
ఆహా.
మా వీడియోలో అయితే మీరు రఘువంశీ ఫ్యాషన్ అని చెప్పి మా సొంత ఛానల్ ఉంది, ఎస్ఆర్ కలెక్షన్స్లో మేము పెడతాం.
ఓకే.
అను ట్రెండ్స్ మేడం గారి దగ్గర వీడియోస్ పెడతాం. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పుడు వీడియోలు వస్తాయి. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే కేవలం వెయ్యి రూపాయలు, ఎనిమిది రంగులు వస్తాయండి.
ఓకే, బాగుంది.
ఒకసారి శారీ పట్టుకోండి మేడం, క్లాసీగా ఉంది, చాలా బాగుంది.
ఓకే, బాగుంది అసలు చూస్తుంటే బాగుంది.
ఎన్ని Festival items, ఫెస్టివల్స్కి వచ్చిన Models అయ్యి చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
ఇదిగో. Okay, so special. Okay sir, next ఈ బాందిని. ఓకే సార్, బిజీగా ఉన్నా కూడా నేను ఒకటి స్టాక్ లేవంట చూసుకోండి.
అది స్టాక్ లేదు మేడం, అయిపోయింది మేడం, అది స్టాక్ అయిపోయింది.
అదిగో స్టాక్ లేదు.
బాందిని శారీస్ సుమారు పదమూడు వందలు అలా ఉంటుందండి.
అదే అసలు బాగుంది, చాలా బాగుంది.
శారీ బాగుంది, అయిపోయింది. ఇదిగోండి మేడం, దీనిలో ఈ స్టైల్లో మీకు ఒక పదిహేను రకాలు దాకా ఉంటాయి నా దగ్గర. ఏడు వందల రూపాయలు.
Seven hundred with work అసలు.
designery pattern పుష్ప టూ అని వస్తుందండి కొత్త ఐటమ్. బ్లౌజ్ అంతా stones, opposite blouse, matching super ఉంటుంది.
okay,
సిక్స్ కలర్స్ కాంబో బ్యాగ్ అండి.
బాగుంది.
ఇట్లా బ్యాగులు లెక్క అమ్ముతాం, బ్యాగులు వస్తే బ్యాగులు లెక్క అమ్ముతాం.
Okay, bag to bag.
ఐదు వందల యాభై కాడ నుంచి వెయ్యి రూపాయల దాకా రకాలు ఉంటాయి. కొద్దిగా Budget తక్కువలో కావాలంటే రెండు వందల యాభై కాడ నుంచి నాలుగు వందల యాభై దాకా రకాలు ఉంటాయి.
Okay.
ఓకేనా?
ఆహా! Okay sir.
ఇదిగోండి madam,
And next blouses సెక్షన్‌కి వచ్చేద్దామండి అసలు.
original original two by two అండి.
ఓకే.
నూట ముప్పై రూపాయలు అమ్మే ఒరిజినల్ టూ బై టూ మేము అరవై ఐదు రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే.
అరవై ఐదు రూపాయలు. మీరు వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని మాకు వ్యూస్తో పనే ఉందండి.
హ్మ్.
కస్టమర్ రావాలా, హ్యాపీగా కొనుక్కోవాలి.
సేల్ కావాలి అంతే.
మాకు వ్యూస్ మా కస్టమర్కి వస్తే ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు కొనుక్కుంటున్నారు.
అంతే. ఓకే.
ఐదు వేలు కొన్నాం కూడా మాకు కావాలి, ఎందుకంటే కస్టమర్లు హోల్సేల్ కావాలి నాకు.
హ్మ్.
అరవై ఐదు మీటర్ ముక్క.
ఓకే.
ఏ చీర తెచ్చినా మీకు ఇళ్ళ దగ్గర మ్యాచింగ్ అయితే టైలరింగ్ చేసేవాళ్ళు, ఇళ్ళ దగ్గర అమ్మేవాళ్ళు, మ్యాచింగ్ సెంటర్ షాప్లో లేని రండి.
హ్మ్.
ఇది మార్కెట్ మొత్తం తిరిగి మళ్ళీ నా దగ్గరికి రావాల్సిందే.
ఓకే.
అలాంటి Quality కేవలం అరవై ఐదు రూపాయలు.
Sixty five. హ్మ్. ఓకే.
కుట్టించుకున్నాయండి సొంతానికి మంచి కావాలంటే ఇది తీసుకోండి.
బావుంది. ఫ్యాబ్రిక్ అదే బావుంటుంది.
ఓకేనా?
అన్ని కలర్స్ కూడా మీకు మిక్స్ అయిపోతుంది కాబట్టి బండిల్ తీసేసుకోవచ్చు ఏదైనా ఒక fifty shades.
యాభై రంగులు అండి, యాభై కలర్స్, యాభై ముక్కలు. ఒక్క నిమిషం Madam, ఇరవై ఐదు కలర్స్ అండి, వన్ మీటర్ బిట్స్, చిన్న చిన్న పూలు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఇస్తాడు.
Okay. Okay sir. హ్మ్.
ఇరవై ఐదు కలర్స్, ఇరవై డిజైన్లు, కేవలం యాభై ఐదు రూపాయలు.
ఓకే. One metre fifty five.
one metre Bit యాభై ఐదు రూపాయలు. లైనింగ్ ఎంత అండి?
అయ్య బాబోయ్!
లైనింగే ముప్పై రూపాయలు ఉంది.
లైనింగ్ ఎక్కువ ఉంది అదే.
నేను డిజైన్ చేయట్లు యాభై ఐదు రూపాయలకి ఇస్తున్నా.
బాగుందండి. Fifty five bits.
అయిపోయింది స్టాక్, రెండు వేలు తెచ్చామండి, అడిగి మరీ తీసుకెళ్లారు.
Okay.
యాభై ఐదు రూపాయలు.
బాగుంది. బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. ట్వంటీ ఫైవ్ వస్తాయి.
పెట్టుబడులకు కావాలని ఇట్లా బ్యాగులు లెక్కే. ఇక్కడ వీడియోలో చెప్పేస్తాను.
అవును.
యాభై ఐదు రూపాయలు మీటర్ ముక్క, మీటర్ ముక్క అరవై ఐదు రూపాయలు.
ఓకే. ఆ! ఓకే.
నేను ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి మేడం.
హ్మ్.
బ్రో హ్యాండిల్ తిరిగిద్దో లేదు,
అసలు బ్లౌజెస్ కూడా సూపర్ అన్నమాట. ఒక బండిల్ అండి.
చిన్న ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా ఇస్తాడండి.
ఆహా, ఓకే, కొంచెం ఎంబోజ్ లా వస్తుంది.
Original original two by two, original two by two.
Okay,
దీనికి లైనింగ్ కూడా అవసరం లేదు.
అవును, థిక్ ఉంది.
డెబ్బై ఐదు రూపాయలు అండి, డెబ్బై ఐదు రూపాయలు మీటర్ ముక్క.
ఇది వన్ మీటర్. అదిగో ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నారు.
దీనికి లైనింగ్ కూడా ఒకలా Original two by two.
Okay, బాగుంది.
సాదా ముక్క అరవై ఐదు రూపాయలు ఉంది. దాని మీద డిజైన్ ఇచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చి ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోదు.
అవునా, ఎంబ్రాయిడరీ.
పెట్టుబడులకైతే సూపర్. ఎన్ని కట్టలు తీసుకెళ్లారు, అమ్మటానికి కూడా బాగా తీసుకెళ్లారు.
ఓకే, డెబ్బై ఐదు.
దాంట్లో కలర్ మ్యాచింగ్ ఇదిగోండి ఇట్లా వస్తుంది.
సార్ ఏదైనా మినిమం మనకి ట్వంటీ ఫైవ్ ఉంటాయా?
ఇరవై ఐదు ముక్కలు బండిలండి, ఇరవై ఐదు ముక్కలు ఇరవై ఐదు డిజైన్లు ఇచ్చాడు.
ఓకే, అదిగో బాగున్నాయి. దేనికి? ఓకే, సో పెట్టుబడికి కూడా బాగుంటాయి.
ఎక్కడెక్కడ దూరాభారం నుంచి కొనుక్కున్న వాళ్ళకి ఫెసిలిటీ ఇది.
అవును,
వాస్తవంగా అయితే చుట్టుపక్కల వాళ్ళకి షాపు రండి.
వచ్చేస్తారు.
ఓకే, పెట్టుబడులకు కావాలి ఇళ్లలో కంటే ఈవినింగ్ ఐదింటి కాడ నుంచి ఖాళీగా ఉంటామండి.
ఓకే.
పొద్దుంతా వేరే వేరే ఊళ్ళ నుంచి వస్తున్నారు. ఒక ఇరవై వేలు, యాభై వేలు, పదివేలు, లక్ష రూపాయలు కూడా కొన్నవాళ్ళు ఉన్నారు.
ఓకే, అదేలేండి, ఎవరి బిజినెస్ వాళ్ళది అంతే.
ఇన్ని వీడియోలు చెప్పడం అన్ని వస్తున్నారు, ఫెసిలిటీ హ్యాపీగా కొనుక్కుంటున్నారు. ఓకేనా? మీ చక్క పండగలకి మీరు వీడియో ఉపయోగించుకొని హ్యాపీ షాపు రండి.
Okay sir.
సో నాలుగు రకాలు చక్కగా చూపిస్తా, అదో సెట్ అదో set happy. ఓకేనా? Thank you.
Okay okay sir. Okay, so చూసారు కదండి, ఈ రోజు ఏంటంటే యాక్చువల్గా బిజీగా అయితే ఉన్నారు కస్టమర్స్తోని. సో అందుకే నేను ఏంటంటే కొత్తగా వచ్చిన క్యాటలాగ్స్ మన ఛానల్లో చూసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు రీసెల్లర్స్. మీ అందరి కోసం ఏంటంటే విత్ ప్రైజెస్తోనే నేను మీకు అయితే కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. ఇంకొక కలెక్షన్ కూడా ఉంది, అది కూడా ఒక్కసారి చూసేద్దాం. చూసేసేయండి. Okay, sari petticoats.
Poplin cloth petticoat అండి, ఫ్రీ సైజ్ అంటారు ఇది. బొందులు వస్తుంది, తొంభై ఐదు రూపాయలు.
Okay, తొంభై ఐదు ఫ్రీ సైజు.
ఇది Poplin cloth.
Okay
ఇంకొద్ది తక్కువలో కావాలంటే డెబ్బై రూపాయల కాడి నుంచి మార్కెట్లో అమ్ముతున్నా, దానికి తగ్గట్టే ఉంటుంది. ఇది రంగు పోదు.
ఓకే, ఆహా, ఓకే, సారీ పెట్టికోట్స్ కూడా వచ్చాయి.
ఇలా బస్తాలు బస్తాలు కొనుక్క ఇవన్నీ లంగాలేనండి పాప్లైన్.
Poplin fabric.
Poplin cloth ఒక బండిల్కి వచ్చి ఇరవై లంగాలు వస్తాయి.
Okay
ఇరవై లంగాలు తొంభై ఐదు రూపాయలు చొప్పున ఎంత అయితే మీరు లెక్కేసుకోండి.
ఓకే, సో ఫ్రీ సైజ్ కాబట్టి.
కొద్దిగా ఇలానే ఉంటుంది, అది కూడా సూపర్ ఉంటుంది క్వాలిటీ. మీరు సొంత కుట్టేసి కాకపోతే బొందులు రావు దానికి.
ఆహా, ఓకే, ఎయిటీ ఎయిట్కి.
ఎనభై ఎనిమిది రూపాయలకి ఇస్తా. ఏమండి సేమ్ అది కూడా చూపిస్తా ఉండండి. మళ్ళీ
ఓకే సార్, అంటే ఓన్ స్టిచ్చింగ్ది కూడా ఉందంటండి, అది కూడా చూద్దాము.
మా సొంత తయారండి అది. ఇదిగోండి మా సొంత తయారీ.
ఓకే,
కేసరి పదివేల లంగా గుట్టిస్తాం, ఎనభై ఎనిమిది రూపాయలు.
ఎయిటీ ఎయిట్ పడుతుంది ఇది.
ఎనభై ఎనిమిది బల్క్గా ఇక్కడికి వచ్చి ఐదు లంగాలు ఇవ్వండి, దయచేసి ఇబ్బంది పెట్టద్దు. ఇరవై లంగాలు కట్ట మినిమం.
ఓకే, ఆహా, ఓకే,
లైనింగ్ బండిలో వస్తుంది, టూ బై టూ బండిలో వస్తుంది అని చక్కగా చెప్పా. ఇవైతే ఇరవై రంగులు, అలా దాదాపు ఇందులో నలభై రంగులు ఉన్నాయి. కట్టల లెక్క కొన్న వాళ్ళకి ఎనభై ఎనిమిది రూపాయలు, రంగు పోదు గ్యారంటీ.
ఓకే ఓకే. సో మనకి వాషబుల్ కాబట్టి పాప్లైన్ ఇగో కలర్స్ ఉన్నాయండి.
ఓకేనా? ప్యూర్ పాప్లైన్. ఇవన్నీ కలర్స్ అండి, నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. బేలు పగలగొట్టారు, ఇవన్నీ ఒకరు కొన్నారండి.
ఓకే ఓకే, ఆహా, సరే.
ఇవి వాళ్ళకి మొత్తం
మీరు అలాగైనా కలర్స్ ఇప్పుడు సరే ఒక ట్వంటీ కలర్స్ తీసుకుంటే అది హోల్సేల్కి వచ్చేస్తుంది.
చక్కగా మెయిన్ రంగులు వస్తాయి. హ్యాపీగా వాళ్ళు అన్న మాకు ఈ కలర్కి నిన్ను కావాలని చెప్పి జస్ట్ ఒక పేపర్ మీద వాట్సాప్ పెట్టి వాయిస్ మెసేజ్ పెట్టండి.
ఓకే.
ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేయను.
ఓకే.
ఇది జెన్యున్ షాప్, నలభై ఏళ్ళ నుంచి ఇదే వ్యాపారం. ఇది ఆన్లైన్లో పెట్టే డబ్బులు నుంచి స్విచ్ ఆఫ్ చేసి కాదు.
అదేలేండి. ఓకే.
హోల్సేల్ మా షాప్ ఒకసారి చూపించండి.
ఓకే, సో చూసుకోవచ్చు అండి. అంటే మనం ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి పెడుతున్నాం మన రఘువంశీ వాళ్ళ దగ్గర నుంచి.
నలభై ఏళ్ళ ఫరం మాది
సో ఫార్టీ ప్లస్ ఇయర్స్ అనమాట ఈ ఫర్మ్ అయితే. భయపడాల్సిన పనేమీ లేదు. చక్కగా మీరు గుంటూరు వచ్చినా ఓకే, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా కూడా నో ప్రాబ్లం అండి. సో ఈ రోజు అయితే మీకు ఇంక్లూడింగ్ ప్రైజెస్తోని క్యాటలాగ్స్ అయితే షేర్ చేశాను.
మేడం. పెట్టుబడి చీరలండి, మెత్తగా దూది లాకుండా ఏ చీరైనా రెండు వందల యాభై రూపాయలు.
చెప్పండి. ఓకే ఓకే, ఎన్ని సారీ టూ ఫిఫ్టీ పెట్టుబడి సారీస్.
స్మూత్గా వెన్నపూసలాగా ఉండదు క్లాత్.
చూసుకోండి, చూస్తుంటే అర్థమవుతుంది.
మీరు ఐదు వందల రూపాయల చీరతో పోల్చుకోవద్దండి, నేను పెట్టింది రెండు వందల యాభై రూపాయలు.
ఓకే,
దీన్ని తీసుకెళ్ళి ఇళ్ళ దగ్గర నాలుగు వందలు మూడు వందల ఎనభై అట్లా అమ్ముతారు. రెండు వందల యాభై మెత్తగా క్వాలిటీ బాగుంది.
బాగుంది.
ఏమన్నా అది బిగుసుగా ఉందా మెత్తగా ఉందండి?
క్వాలిటీ చూసుకోవాలి, మెత్తగా ఉంది. అదే చూసుకోండి, రఫ్ టెక్స్చర్ ఉంటే ఒక ప్రైస్ ఉంటుందండి, స్మూత్ ఉంటే ఒకటి వస్తుంది అనమాట.
అది చాలు. ఇవన్నీ కొద్దిగా ఇళ్ళ దగ్గర అమ్మేవాళ్ళు కొద్దిగా హ్యాపీగా అయిపోవాలండి స్టాక్.
మంచిగా బాగుంటుంది.
సుపీరియర్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలు ఇవన్నీ. డైలీ వేర్ చీరలు ఏదైనా రెండు వందల యాభై. డిజైన్స్ కావాలంటే చక్కగా ఫోటోలు పెడతాను, ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోండి.
ఓకే
మేడం ఒక చిన్న రిక్వెస్ట్ అండి, డబ్బులు రెడీగా ఉంటేనే మీరు వాట్సాప్ పెట్టి కనుక్కోండి.
ఓకే, చెప్పండి సార్. ఓకే,
ఇవాళ ఇవాళ చూపిమ్మంటారు, ఎల్లుండి తర్వాత మళ్ళీ కనుక్కుంటారు. స్టాక్ ఎందుకు ఉంటాయి? తెచ్చిన వంద రెండు వందల చీర అయిపోతుంటాయి.
అదే అదే. Okay
డబ్బులు రెడీగా ఉన్నాయంటే కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, అప్పుడు మా వాట్సాప్ పెట్టండి.
okay sir.
Okay madam.
Okay, so చూసారు కదండి ఈరోజు కలెక్షన్ మీకు అంతా కూడా ఏంటంటే నేను మీకు రెండు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కలెక్షన్ అయితే షేర్ చేశాను. సో ఈ బిట్వీన్ ప్రైజెస్లోనే మీకు చాలా చాలా కలెక్షన్ అయితే చూపించేశానండి. హోల్సేల్ రీసెల్లర్ వాళ్ళు తప్పకుండా కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.